ఈ మధ్యకాలంలో మనం సోషల్ మీడియాలో కోవిడ్ కేసెస్ పెరుగుతున్నాయని చూస్తున్నాం. మరి ఇప్పుడున్న కోవిడ్కి మనం ఎంత భయపడాలి? ప్రమాదకరమా? కోవిడ్ సోకినప్పుడు ఎలా గుర్తించాలి? కరోనా రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi everyone, my name is doctor Roopalahari, consultant physician, Arogya Hospitals, Khammam. ఇప్పుడున్న కోవిడ్ అంత ప్రమాదకరం కాదండి, భయాందోళనకు గురి అవ్వాల్సిన అవసరం లేదు. తీవ్రత తక్కువ ఉన్నా కానీ ఇన్ఫెక్టివిటీ రేట్ అంటే స్ప్రెడ్ అయ్యే గుణం ఎక్కువ ఉంది ఈ కోవిడ్లో. మనం చూసినట్లయితే మరణాలు మాత్రం చాలా తక్కువనే ఉన్నాయి. ఈ మరణాలు కూడా మనం దీర్ఘకాలిక కిడ్నీ సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళు, ఊపిరితిత్తుల సంబంధిత వ్యాధులు ఉన్న వాళ్ళు లేదా గుండె సంబంధిత వ్యాధులున్న వాళ్ళలోనే చూస్తున్నాం. దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. రెండవ ప్రశ్న, కోవిడ్ సోకినప్పుడు మనం ఎలా గుర్తించాలి? దగ్గు, జలుబు, జ్వరం, తెమడ, ఆయాసం, గొంతు నొప్పి ఇవి ఉన్నా లేదా జీర్ణకోశానికి సంబంధించినవి అంటే విరోచనాలు, వాంతులు, కడుపు నొప్పి ఇలాంటివి ఏమన్నా ఉన్నా కానీ వెంటనే దగ్గరే ఉన్న వైద్య సేవలను సంప్రదించాలి. మూడవది, కోవిడ్ రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? మొదటిది హ్యాండ్ వాష్. బయట నుంచి ఇంటికి వచ్చిన వెంటనే సబ్బుతో కానీ, హ్యాండ్ వాష్తో కానీ లేదా శానిటైజర్తో కానీ మనం చేతులని శుభ్రం చేసుకోవాలి. రెండవది మాస్క్ ధరించడం. ఫేస్ మాస్క్ అనేది నోటికి మాత్రమే కాకుండా ముక్కు పై భాగంలో, దీన్ని నాజల్ బ్రిడ్జ్ అంటారు, ఇది మొత్తం కవర్ అయ్యేలాగా చూసుకోవాలి. బయట రద్దీ ప్రదేశాల్లో ఎక్కువ తిరగకుండా ఉండటం. నాలుగవది, మనకి శ్వాస సంబంధిత లక్షణాలు అంటే ఆయాసం కానీ, దగ్గు, తెమడ, జ్వరం 3 రోజుల కంటే ఎక్కువ ఉన్న దగ్గరే ఉన్న వైద్య సేవలను ఖచ్చితంగా సంప్రదించాలి. ఇలాంటి ఇంకా మరెన్నో విషయాలు తెలుసుకోవడానికి మరొక వీడియోలో కలుసుకుందాం. Be safe and stay healthy. Signing off.